సార్వత్రికల ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం 10, 11 డివిజన్లలో నిర్వహించిన మినీ ర్యాలీ కనీ విని ఎరగని రీతిలో సాగింది. ముందుగా నారాయణకి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగరాధ్యక్షుడు మామిడాల మధులతో కలిసి స్థానిక శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డివిజన్లోని ఉస్మాన్ సాహెబ్ పేట నుంచి ప్రచార రథంపై నారాయణ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ర్యాలీకి వేలాది మంది తెలుగు తమ్ముళ్లు, కార్యకర్తలు, స్వచ్ఛందంగా ప్రజలు తరలి రావడంతో ఉస్మాన్ సాహెబ్ పేట పసుపుమయంగా మారిపోయింది. ప్రచారంలో నారాయణకి అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ భారీ గజమాలలతో సత్కరించారు. జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు. ప్రచార రథానికి ముందు నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తె సింధూరా పొంగూరులు మహిళా శక్తి టీంతో కలిసి వెళ్తూ ప్రజల్లో నూతనోత్తేజాన్ని నింపారు. వారికి స్థానిక మహిళలు హారతులు పట్టి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డిలను అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
ఇక్కడ బీజేపీ వాళ్ళందరికీ, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ సైకిల్, సైకిల్, సైకిల్ అభివృద్ధి మంత్రం, సైకిల్ అభివృద్ధి ముందుకు నడవాలి. ర్యాలీ లేట్ అవుతుంది, దయచేసి ముందుకు. ఈ దేశ చంద్రబాబు అంటే ఒకరు, మన నెల్లూరుకి నారాయణ అంటే ఒకరు. మన ఎంపీగా వేమిరెడ్డి, మన నెల్లూరు ఎమ్మెల్యేగా నారాయణ గారు ఉంటే నెల్లూరుకి నిధులు ఉంటుంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఇంకొక నెల రోజుల్లో మారబోతుంది. నారాయణ గారు మంత్రిగా మన ముందుకు కనిపించబోతున్నారు. కేంద్ర మంత్రిగా మనం అందరం భాగస్వాములు అవుదాం. మరవకండి, మర్చిపోకండి. రేపు.